హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటేనండి,
ఈరోజు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ Evening ఇంటికి వచ్చేంత వరకు ఈ మధ్యలో నేను చేసుకున్న పనులు, నేను చేసే వంటలను అయితే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజండి నేను చెరుకు రసంతో పానకాన్ని కూడా రెడీ చేశాను. ఇంకా ఈ వీడియోలో బీరకాయ శనగపప్పు కూర కూడా వండుతాను. ఇవన్నీ కూడా ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దామండి. మా పక్క పొలంలో వేరుశనగ తోట వేశారంటండి. వాళ్ళ దగ్గర తాతయ్య అయితే ఒక బస్తా వేరుశనగ గుళ్ళు కొన్నారు. ఈరోజు ఉదయాన్నే ఆ వేరుశనగ గుళ్ళన్నీ ఎండలో ఆరబోసేస్తున్నాము. ఇవి బాగా ఎండిన తర్వాత డబ్బాల్లోకి తీసేసుకుని రోజు కొన్ని కొన్ని వేరుశనగ గుళ్ళు అయితే వలవాలి. ఇక నుంచి ఆ పని అయితే ఫుల్గా సరిపోతుంది. ఇదివరకటి రోజుల్లో మా చిన్నప్పుడైతే వేరుశనగ గుళ్ళైనా మినువులైనా ఎక్కువ క్వాంటిటీలో కొని ఆ సంవత్సరం అంతా వాటినే స్టోర్ చేసుకుని అవే వాడుతూ ఉండేవారు. తర్వాత తర్వాత ఏంటంటే ఎప్పటికప్పుడే కొనుక్కోవడం మొదలుపెట్టాము. ఇలా ఎక్కువ క్వాంటిటీలో అయితే అసలు తీసుకోవట్లేదు. ఇంకా మా పక్క పొలంలోనే వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదా అని ఈసారి తాతయ్య అయితే ఒక బస్తా అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు పైన ఎండలో వేరుశనగ గుళ్ళని ఆరబెట్టేసిన తర్వాత కిందకి వచ్చేసి పొయ్యి దగ్గరికి అయితే వచ్చేసాను. ఈరోజు చెప్పాను కదండి, చెరుకు రసంతో పానకాన్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇలా చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది ఇలా చేయాలి అనేసి. అంటే న్యాచురల్గా మనం స్వీట్ని తయారు చేసినట్టే కదా. ఇంట్లో అమ్మమ్మ తాతయ్య వాళ్ళకి ఇలా పానకాన్ని రెడీ చేయడం ఇవన్నీ తెలుస్తాయి కదా అని ఈరోజు కొంచెం ధైర్యంగానే ఈ పనిని అయితే మొదలు పెట్టేశాను. ఇదిగోండి, రెండు లీటర్ల చెరుకు రసాన్ని అయితే బయట నుంచి తీసి తెచ్చుకున్నాము. రెండు లీటర్ల చెరుకు రసాన్ని ఒక గిన్నెలో అయితే పోసేస్తున్నాము. ముందు చిన్న గిన్నెలోకి చెరుకు రసాన్ని వేసేసాం, కానీ తర్వాత మళ్ళీ పొంగిపోయి బయటకి ఏమైనా వచ్చేస్తుందేమో అనేసి పెద్ద గిన్నెలోకి అయితే మారుస్తున్నాము. పొయ్యి మీద వంటలు చేసుకునేటప్పుడు మనకి ఆ మసి తొందరగా వదిలిపోవాలి అంటే ఆ గిన్నెకి ఆయిల్ రాసేసి అప్పుడు పొయ్యి మీద పెట్టామనుకోండి, తర్వాత మసి అయినా కానీ తొందరగా వదిలిపోతుందంట. అందుకని ఆ గిన్నెకి కొంచెం ఆయిల్ అయితే రాసేసింది అమ్మమ్మ. ఇదిగోండి, ఇప్పుడు పొయ్యి మీద అయితే ఈ చెరుకు రసాన్ని పెట్టేస్తున్నాము. ఒకవేళ ఎవరైనా ఈ చెరుకు రసంతో పానకాన్ని రెడీ చేసుకోవాలి అని మీలో ఎవరైనా అనుకుంటే కనుక అసలు గ్యాస్ స్టవ్ మీద మాత్రం పెట్టకండి, చాలా ఎక్కువ గ్యాస్ అయిపోతుంది. వీలైనంత వరకు ఇంట్లో కట్టెల పొయ్యి ఉంటే కనుక కట్టెల పొయ్యి మీదే చేసుకోవాలండి. లేదంటే గ్యాస్ మీద గంటన్నర వరకు మరిగించామనుకోండి మన ప్రాణం తరుక్కుపోతుంది కదా. ఇంకా పొయ్యి మీద అయితేనే బెటర్ అండి. అమ్మ ఎంత గ్యాస్ అయిపోయింది అనేసి మన సోపు పీకేస్తూ ఉంటుంది. ఈరోజు మేము ఎలానో రోజు పొయ్యి అంటించేస్తాం కాబట్టి పొయ్యి మీద పెట్టేశాము. ఇదిగోండి, ఒక మరుగు వచ్చిన తర్వాత ఆ పుల్లలన్నీ బయటికి తీసేసి లావుగా ఉన్న ఒక జీడిమాడి పుల్లని పెట్టేసామనుకోండి, మన పని మనం చేసుకుంటూ ఉంటే దానిపైన చేసుకుంటుంది. ఈ పానకాన్ని చేసుకునేటప్పుడు దగ్గరే ఉండవలసిన అవసరం లేదండి. మనం పొయ్యి మీద అయితే ఒక లావు పుల్ల పెట్టేసి మన పని మనం చేసుకోవచ్చు. గ్యాస్ మీద అయితే కనుక సిమ్లో పెట్టేసి మన పని మనం చేసుకుంటే అదే మరుగుతూ ఉంటుంది. ఆ మధ్య మధ్యలో ఒక్కోసారి వచ్చి ఇలా తిప్పుతూ ఉన్నామనుకోండి సరిపోతుంది.
అమ్మమ్మ ఒకసారి, నేను ఒకసారి మధ్య మధ్యలో వచ్చి కలుపుతూ ఎవరి పని అయితే వాళ్ళని చేసుకున్నాము. నేను లోపల కూరను కూడా వండేస్తున్నాను. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి రైస్లా చేసేసి వాళ్ళకైతే పెట్టేశాను. ఇంకా వీడియో తీద్దాము అనుకున్నప్పుడు లేట్ అవుతుంది అనేసి ఒకసారి ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా అందులోని ఈరోజు బీరకాయ శనగపప్పు ఒకటి వండుదాం అనుకుంటున్నాను కదా, బీరకాయలు చెక్కడానికి కూడా ఎక్కువ టైం పట్టేస్తుంది కదా అని పిల్లలకి మాత్రమే రైస్లా చేసి పెట్టేశాను. ఇప్పుడు నేను ఈ పనిని చూసుకుంటూనే లోపల వంట పని కూడా చేసేస్తున్నాను. అసలు ఈ పానకాన్ని రెడీ చేయాలి అనే ఐడియా నాకు ఎందుకు వచ్చిందంటేనండి, ఆ మెయిన్ రీజన్ ఏంటంటే పిల్లలకి పాలల్లోనూ షుగర్ వేసి ఇచ్చేస్తాం కదా, షుగర్కి బదులు బెల్లాన్ని వేయాలి అనేసి అనుకునేదాన్ని. ఇంకా బెల్లాన్ని కూడానండి, అది బెల్లమా పంచదార అన్నట్టు ఉంటుందండి. ఆ బెల్లాన్ని తరుగుతుంటే ఏదో పంచదార పొడిలా రాలిపోతుంది, అంతా కల్తీయే కదండి. ఇలా మన చేతుల మీదుగా మనం చెరుకు రసంతో పానకాన్ని రెడీ చేసామనుకోండి, ఇది మనం ఓన్గా రెడీ చేసాము, అసలు ఎటువంటి కెమికల్స్ ఏమీ కలపలేదు కాబట్టి పిల్లలకి మనం చాలా ధైర్యంగా ఈ పానకాన్ని పాలల్లో కలిపేసి ఇచ్చేయచ్చు. అంటే షుగర్ వాడుతున్నప్పుడు మనసులో అదొక రకంగా పీకుతూ ఉంటుందండి, పిల్లలకి పంచదార పెట్టేస్తున్నాము అనేసి. ఇంకా ఇక నుంచి ఇలా రెడీ చేద్దాము, అసలు ముందు ట్రై చేద్దామని రెండు లీటర్ల చెరుకు రసాన్ని తెప్పించి పానకాన్ని అయితే రెడీ చేస్తున్నాము. అసలు ఇందులో బెల్లం కానీ పంచదార కానీ అసలు ఏమీ వేయలేదండి. ఓన్లీ చెరుకు రసాన్ని మాత్రమే పొయ్యి మీద పెట్టి ఇలా మరిగిస్తూ మరిగిస్తూ ఉన్నామనుకోండి, పానకం ఎలా ఉంటుందో మనకు తెలిసిపోతుంది కదా. చివరికి వచ్చేసరికి ఇలా చేతికి చూస్తే జిగురులా తగలాలి. అలా వచ్చిందంటే మనకి పానకం రెడీ అయిపోయినట్టే. చాలాసేపు వరకు మరిగిస్తూనే ఉండాలండి. టైం అయితే ఖచ్చితంగా గంటన్నర లేదంటే రెండు గంటల వరకు పడుతుంది. ఈరోజు మేము పొయ్యి మీదే చేసాం కాబట్టి పొయ్యిలో ఒక పుల్ల పెట్టేసి మా పని మేము చేసుకుంటూ ఉంటే దాని పని అయితే అది చేసుకుంటూ ఉంది. ఇక్కడ ఇలా మనం చివరికి వచ్చినప్పుడు చూస్తేనండి చెరుకు రసంలానే కనపడుతుంది కదా, అంటే ఇంకా రెడీ అవ్వలేదని అర్థము. ఇంకాసేపు మరిగించిన తర్వాత ఇప్పుడు చెరుకు పానకం అయితే రెడీ అయిపోయింది. కింద కూడా దించేస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, మనం బయట కొన్న పానకం ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. చెరుకు రసంతో పానకాన్ని రెడీ చేయాలి అనేసి చాలా హుషారుగా ఉన్నాను కానండి, ఈ పానకం రెడీ అయ్యేసరికి కొంచెం అయింది కదా, ఇప్పుడైతే డల్ అయిపోయాను. అంటే బాగా తక్కువైనట్లు అనిపించింది నాకు. అంటే ఈ పానకాన్ని మనం ఇంట్లోనే రెడీ చేసుకున్నాం కదండి, ఎటువంటి కెమికల్స్ కానీ లేదంటే పానకం రెడీ అయిపోయి చివరికి వచ్చేసరికి బెల్లం లేదంటే షుగర్ లాంటివి కలిపేస్తారంట. అలాంటప్పుడు ఎక్కువ క్వాంటిటీలో అవుతుంది, కానీ మనం ఓన్గా తయారు చేసాం కదండి,
అందుకని పానకం తక్కువగానే అవుతుంది. ఇక్కడ మా మావయ్య ఏమంటున్నారంటే ఇలా చేసేదానికంటే బయట కొనేసుకుంటే పని అయిపోతుంది కదా అనేసి అంటున్నారు.
అది కూడా ఒక పాయింటే అనుకోండి. ఇప్పుడు చెరుకు రసం లీటర్ వచ్చేసి డెబ్బై రూపాయలు పడిందండి. అంటే ఒక్కో ఏరియాలో ఒక్కోలా అమ్ముతారనుకోండి, డెబ్బై రూపాయలు అంటే ఎక్కువే. మేము తీసుకున్న చెరుకు రసం అయితే లీటర్ డెబ్బై రూపాయలండి. అంటే రెండు లీటర్లు నూట నలభై రూపాయలు అయ్యింది.
అదే మనం పానకాన్ని ఒక బాటిల్ కొనుక్కున్నాం అనుకోండి, వంద రూపాయలకో లేదంటే నూట నలభై రూపాయలకో ఒక ఫుల్ బాటిల్ వచ్చేస్తుంది కదా. చెరుకు రసంతో మనం పానకాన్ని ఇంట్లో రెడీ చేసుకుంటే అది అర బాటిల్ అయ్యింది. అదే రేటుకి మనం బయట కొంటేనేమో ఫుల్ బాటిల్ ఇచ్చేస్తారు కదండి. అందులో ఏమీ వేయకుండా మనకి ఫుల్ బాటిల్ ఎందుకు ఇచ్చేస్తారు అనేసి నాకైతే అనిపిస్తుందండి. చెరుకు రసం మరిగేటప్పుడు బెల్లం కానీ పంచదార కానీ వేయడం వల్ల ఎక్కువ క్వాంటిటీలో రావడం వల్ల వాళ్ళు మనకి ఫుల్ బాటిల్ ఇచ్చేస్తారు. ఇంట్లో తయారు చేసుకున్న అంతే రావాలి కదా అనేసి నాకైతే అనిపించిందండి. మా మావయ్య ఏమంటున్నారంటే పానకం వచ్చేంత వరకు ఏమీ వేయరు, పానకాన్ని పక్కకు తీసేసిన తర్వాత అప్పుడు బెల్లం చేసేటప్పుడు ఏమన్నా వేస్తారు కానీ పానకానికి అయితే ఏమీ వేయరు అనేసి అంటున్నారు. ఇక మీలో ఎవరికైనా తెలిస్తే కనుక ఇందులో కొంచెం నాకు డౌట్ ఉందండి ఈ విషయం గురించి, మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కూడా చెప్పండి. అంటే పానకం బయట కొనుక్కుంటేనే బెటరా, ఇంట్లో తయారు చేసుకుంటే బెటరా అనే విషయాన్ని. పిల్లలకి పాలలో కలిపి మాత్రమే ఈ పానకాన్ని ఇస్తాను కాబట్టి ఇది నాకు పదిహేను ఇరవై రోజుల వరకు వచ్చేస్తుంది. పిల్లలు ఒక రోజు తాగితే ఒక రోజు కూడా తాగట్లేదు కాబట్టి, అంటే నెలకి మనం రెండు సార్లు తయారు చేసుకున్నాను అనుకోండి నాలుగు లీటర్లతోటి, నాలుగు లీటర్లతో చేసుకుంటే మూడు వందల రూపాయలు అయితే అవుతుంది. నెలకి మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టాలేమో పిల్లలకి అనేసి అయితే అనిపిస్తుంది నాకు. ఇక నుంచి ఇలానే తయారు చేద్దాం అనుకుంటున్నాను. నాలుగు లీటర్ల చెరుకు రసంతో పానకాన్ని చేసుకుంటే నెల వరకు సరిపోతుంది. ఇంకా అంటే నాలుగు లీటర్లు అంటే మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు కొంచెం రేటు కూడా తగ్గుతారు కాబట్టి రెండు వందల యాభై అలా అయితే అవుతుంది నెలకు ఒకసారి చేసుకుంటే. ఇంక ఇలానే చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఒకవైపు చెరుకు పానకాన్ని రెడీ చేస్తూనే లోపల నా పని కూడా చేసేసుకున్నానని చెప్పాను కదా. అప్పుడు ఈ బీరకాయ పచ్చిశనగపప్పు కూర కూడా వండేసాను. బీరకాయ పచ్చిశనగపప్పు ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడన్నా తిన్నారండి? సూపర్గా ఉంటుందండి. వంకాయ పచ్చిశనగపప్పు, బీరకాయ పచ్చిశనగపప్పు చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అది వేడైన తర్వాత పసుపు వేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, ఇంకా మూడు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు ముందుగానే మనం పచ్చిశనగపప్పును కూడా నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసి కాసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా పచ్చిశనగపప్పు బీరకాయ ముక్కలు ఈ రెండింటిని కూడా మూత పెట్టేసుకుని ఇంకాసేపు అయితే మగ్గించేసుకోవాలి. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడండి పచ్చిశనగపప్పును నానబెట్టేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గిపోయిన తర్వాత పచ్చిశనగపప్పును వేసేసుకుని కారం ఉప్పు కొంచెం మసాలా వేసేసుకున్నాం అనుకోండి, ఆ కూర కూడా చాలా బాగుంటుంది. చపాతీలో కూడా భలే ఉంటుందండి. అలా కూడా ఒకసారి ట్రై చేయండి. బీరకాయ పచ్చిశనగపప్పు ఈ కాంబినేషన్ అంటారా, ఇది ఇంకా బాగుంటుందండి. మనం బీరకాయ ముక్కల్ని వేసేసుకున్న తర్వాత బీరకాయలోంచి కూడా వాటర్ వచ్చేస్తాయి కాబట్టి కాసేపు ఆ నీళ్ళన్నీ కూడా దగ్గరగా అయ్యేంత వరకు మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకోవాలి. ఇదిగోండి, కాసేపటి తర్వాత నీళ్ళన్నీ కూడా దగ్గరగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఇందులో రుచికి తగినంత కల్లుప్పు, ఇంకా మన కారాన్ని బట్టి నేనైతే ఒకటిన్నర స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. అంటే మీ కారాన్ని బట్టి మీరైతే యాడ్ చేసుకోండి. ఇంకా బీరకాయ కూరలోనండి కారం ఎక్కువగా కంటే తక్కువగా ఉంటేనే బాగున్నట్లు అనిపిస్తుంది నాకైతేని. ఇక్కడ ఒక స్పూను ఒకటిన్నర స్పూన్ వరకు కారాన్ని కూడా వేసేసుకున్నాను. తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా ఈ నీళ్ళన్నీ దగ్గరగా అయిన తర్వాత కొంచెం నీళ్ళని కూడా యాడ్ చేసుకుంటున్నాను.
బీరకాయలోంచి వచ్చిన నీళ్ళతోనే ఈ కూర సగం వరకు ఉడికిపోతుంది. ఇంకొన్ని నీళ్ళను కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకున్నామనుకోండి, బీరకాయ పచ్చిశనగపప్పు కూర అయితే రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే కనుక ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు గమనించినట్లయితే ఈ బీరకాయ పచ్చిశనగపప్పు కూరలో నేను అసలు ఎటువంటి మసాలాలు వేయలేదండి. ఏమీ వేయకుండా ఎలా వండుకుంటేనే బాగుంటాయండి. ఎక్కువ మా పల్లెటూరులో అయితే కనుక ఇలానే వండేసుకుంటూ ఉంటాము. ఆ మసాలాలు వేసి వండే వంటలు కూడా కొన్ని ఉంటాయండి, అందులో వేసుకుంటేనే బాగుంటాయి. అలా అని ప్రతి కూరలోనూ మసాలాలు వేసేసినా కానీ ఆ టేస్ట్ మనకు అలవాటు అయిపోతుంది కాబట్టి అంత రుచి అని అనిపించదు. ఇలా ఒకసారి అండి మసాలా ఏమీ వేయకుండా బీరకాయ పచ్చిశనగపప్పు వండి చూడండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి రైస్లోకి రెండిట్లో కూడా బాగా సెట్ అవుతుంది. ఇక భోజనం చేసేసిన తర్వాత నేను పొద్దున్న చెప్పాను కదండి మీకు, ఇక నుంచి మాకు వేరుశనగ గుళ్ళని ఒలిచే పనే సరిపోతుంది. భోజనం చేసేసిన దగ్గర నుంచి మళ్ళీ ఇదిగోండి ఈ పనే మొదలు పెట్టాము. మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వచ్చేంత వరకు కూడా వేరుశనగ గుళ్ళు ఒలుస్తూనే ఉన్నాము.
నా చిన్నప్పుడు అయితేనండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా వేరుశెనగ గుళ్ళైనా, మినువులు, పెసర్లు, బొబ్బర్లు, కుంకుడుకాయలు ఇవన్నీ కూడా సంవత్సరానికి సరిపడా ఒకేసారి కొనుక్కుని, అంటే ఈ మేలోనే వేసవికాలంలోనే కొనుక్కుని సంవత్సరం అంతా నిల్వ చేసుకుని అవే వాడుకునేవారు. చింతపండు, కారం ఈ రెండింటిని సంవత్సరానికి సరిపడా స్టోర్ చేసేసుకుంటాం కదా, అలా ఈ పప్పులన్నీ కూడా సంవత్సరానికి సరిపడా కొనేసుకునేవారు. అలా చేసుకోవడం కూడా మంచిదే అనుకోండి. ఒకసారి కొనేసుకుంటే సంవత్సరం అంతా ఇంకా వాటి జోలికి వెళ్ళనవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఒకేసారి కొనుక్కోవడం వల్లండి అస్తమాను ఆ పప్పులు బాగున్నాయో లేదో, పురుగు పట్టేసాయో లేదా అనేసి చూసుకోవడం, వాటినేమో ఎండలో వేసి ఎండబెట్టిన తర్వాత మళ్ళీ ఎత్తుకోవడం ఇలా ఉంటుంది. తర్వాత తర్వాత ఏంటంటే ఒకసారి ఇలా కొనుక్కోవడం దాచుకోవడం ఎందుకు, ఎప్పటికప్పుడే కొనుక్కోవచ్చు కదా అని చాలా సంవత్సరాల నుంచి మేమైతే ఇలా ఎక్కువ క్వాంటిటీలో కొనుక్కోవడం మానేసాము. ఈసారి మాత్రం పొలం పక్కనే వేరుశెనగ గుళ్ళు వేశారు అనేసి తాతయ్య తీసుకొచ్చారు. ఇక వీటిని వలవడం పని అండి చాలా రోజుల నుంచి మీకు చూపించలేదు, కానీ కొన్ని కొన్ని ఎప్పుడో సంక్రాంతికి ముందు నుంచి కూడా మేము ఇలా ఒలుస్తూనే ఉన్నాము. ఇలా మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత మొదలుపెట్టి మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చేంత వరకు ఈ పనిని అయితే చేస్తున్నాము. ఇంకా ఖాళీగా ఉంటే పర్లేదు బాగానే ఉండేది, కానీ ఇప్పుడు నేను వీడియోలో చేస్తున్నానేమో అది ఇది కొంచెం కష్టమవుతుంది. ఇంకా చట్నీలకు వాడుకోవడానికి అనేసి తీసుకొచ్చారు, కానీ ఇన్ని ఒకేసారి మనం చట్నీలు కూడా ఏం చేసుకుంటాంలే అని కొన్ని అయితే వేరుశనగ నూనె ఆడించేద్దాము, కొన్ని ఏమో చట్నీలు ఉంచుదాం అనుకుంటున్నాము. ఇలా ఈ పని అయితే జరుగుతూ ఉంది. ఈ లోపల పిల్లలు కూడా వచ్చే టైం అయిపోయింది. ఈరోజు నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళ కోసం ఇడ్లీ పిండితో అట్టును వేసి పాలను కాద్దామనేసి రెండింటిని రెండు స్టవ్ల మీద అయితే పెట్టేశాను. ఈరోజు ఈ ఇడ్లీ పిండితో అట్టునే ఎందుకు వేస్తున్నానంటే పొద్దున్న పానకం తయారు చేశాను కదండి. అసలు దిబ్బ రొట్టె ఇంకా పానకం ఈ కాంబినేషన్ అయితే అసలు ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇడ్లీ పిండి కూడా కొంచెం తక్కువగానే ఉంది అనేసి నేను పలచగానే వేశాను, కానీ లావుగా దిబ్బ రొట్టెలా వేసుకుని పానకం నంచుకుని తింటే భలే ఉంటుందండి. ఇంకా దోశలు, ఇడ్లీ పిండి అట్టు ఇలాంటి
అట్లలోకి అయితే పానకం చాలా బాగుంటుంది. పానకం చేశాను కదా అని ఈరోజు పిల్లల కోసం అట్టును కూడా వేస్తున్నాను. ఇంకొక వైపు ఏమో పాలల్లో కూడా ఈ పానకాన్ని వేసి కలిపిద్దాము. అసలు పిల్లలు ఏమంటారో చూద్దామండి, మీరే చూద్దరు. కానీ పెద్ద స్పూన్ అయితే ఒక స్పూను, చిన్న స్పూన్లు అయితే రెండు స్పూన్ల పానకాన్ని వేస్తుంటే పాలల్లో సరిపోతుంది. ఇక్కడ నేను పాలు కూడా తక్కువే తీసుకున్నాను కాబట్టి చిన్న స్పూన్తో ఒక స్పూను పానకం అయితే వేసాను. ఇంకా ఇప్పుడు పిల్లలు కూడా వచ్చేసారు, వాళ్ళకు కూడా ఇచ్చేస్తాను. ఇదిగోండి, ఇలా చిన్న అట్టు ముక్కను తీసుకుని పానకంలో నంచుకుని తింటుంటే భలే ఉందండి. ఇప్పుడు కాదు కానీ చిన్నప్పుడు ఇలాంటివి బాగా ఎక్కువ తినేవాళ్ళము. మా అన్నయ్యలు మేము మా పెద్దమ్మ అట్లు వేస్తుంటే ఇలా పానకమే నంచుకుని తినేవాళ్ళము. అప్పట్లో ఇలాంటివన్నీ ఎక్కువ తినేవారండి, ఇప్పుడు బాగా తగ్గిపోయారు. బయట అమ్మే పానకాన్ని తీసుకొచ్చి ఎప్పుడన్నా మేము ఇంట్లో ఇలా అట్లు వేసుకుని తింటాం కానీ ఇంట్లో తయారు చేసుకుని తినడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. బాగుంది, చాలా బాగుంది, బాగా వచ్చింది. మా పిల్లలకైతే ఇలా అట్టులో పానకం నంచుకుని తినడం చాలా డిఫరెంట్గా అనిపించిందండి, బాగా నచ్చింది, చాలా బాగుందమ్మా అనేసి అన్నారు. ఇదివరకటి రోజుల్లో పిల్లలకి ఇలా చాక్లెట్స్, లేసు, బిస్కెట్స్, కేక్స్ ఇవేమీ ఉండేవి కాదు కాబట్టి వాళ్ళకి ఏదన్నా తినాలి అనిపించినప్పుడు ఇలా పానకం లాంటివి కొంచెం కొంచెం వేసుకుని తింటూ ఉండేవారు. పానకం, బెల్లం ముక్క ఇలాంటివన్నీ నోట్లో పెట్టుకుని తింటూ ఉండేవారు. ఇంకా ఈ రోజుల్లో పిల్లలు అంటారా, వాళ్ళకి అన్నీ ఎక్కువైపోయి అసలు ఇలాంటి పానకం అంటేనే వాళ్ళకి తెలియట్లేదండి. ఈరోజు మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, బాగుందమ్మా అనేసి తిన్నారు. తర్వాత రోజు కూడా అట్లు వేసినప్పుడు ఇదే కావాలని అడిగారండి, చాలా బాగా నచ్చింది వాళ్ళకి. పాలల్లో వేసినా కానీ చాలా బాగుందండి టేస్ట్ అయితేని. ఇలా పానకాన్ని ఇంట్లోనే తయారు చేసుకోవడం మంచిదా లేదంటే బయట కొనేసుకుంటే పని అయిపోతుందా అనే విషయాన్ని మీరు కూడా నాకు చెప్పండి. ఇది వాటి వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.